పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. మన రక్షకుడైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభములు. క్రీస్తు స్వరం శ్రోతలకు, వీక్షకులకు స్వాగతం. యేసు ప్రభువు మిమ్ములను, మీ కుటుంబాలను చల్లగా దీవించునుగాక. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు తల్లి శ్రీసభ త్రియేక సర్వేశ్వరుని మహోత్సవాన్ని కొనియాడుచున్నది. త్రియేక సర్వేశ్వరుని మహోత్సవం రోజున ప్రభు అయిన దేవుడు తన పరిశుద్ధ గ్రంథము నుండి మన అందరితో మూడు దివ్య గ్రంథ పఠనాల ద్వారా మాట్లాడుచున్నాడు. మొదటి పఠనము ద్వితీయోపదేశ కాండము నాలుగవ అధ్యాయము ముప్పై రెండవ వచనము నుంచి ముప్పై నాలుగవ వచనం వరకు, ముప్పై తొమ్మిదవ వచనము నుంచి నలభై వచనం వరకు. రెండవ పఠనము రోమీయులకు రాసిన లేఖ ఎనిమిదవ అధ్యాయము పద్నాలుగవ వచనము నుంచి పదిహేడవ వచనం వరకు. సువార్త పఠనము మత్తయి సువార్త ఇరవై ఎనిమిదవ అధ్యాయము పదహారవ వచనము నుంచి ఇరవైవ వచనం వరకు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు మీ అందరికీ త్రియేక సర్వేశ్వరుని మహోత్సవ శుభాకాంక్షలు తెలియచేస్తున్నాను. ఈరోజు తల్లి శ్రీ సభ త్రియేక సర్వేశ్వరుని మహోత్సవాన్ని కొనియాడుచున్నది. త్రియేక సర్వేశ్వరుడు అనేటువంటి ఈ సత్యము క్రైస్తవ్యములో పరమరహస్యము. ఇది పరమరహస్యము ఎందుకంటే మానవ మేధస్సుకు అంతుపట్టనటువంటి సత్యము ఇది. మానవ మేధస్సుకు ఇది అతీతమైనటువంటి పరమరహస్యము. అనాది కాలము నుండి ఈ పరమరహస్యాన్ని అర్థం చేసుకోవటానికి ఎంతో మంది ప్రయత్నం చేశారు. ఎందరూ ఎంతగా ప్రయత్నం చేసినా, ఎందరూ ఎన్ని విధాలుగా మాట్లాడినా, ఎందరూ ఎన్ని విషయాలను గ్రంథస్థము చేసినా ఇప్పటి వరకు కూడా ఎవరికి అంతుపట్టనటువంటిదిగా, మానవ మేధస్సు అర్థము చేసుకోలేనటువంటిదిగా ఈ పరమరహస్యము ఉంది. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ త్రియేక సర్వేశ్వరుని మహోత్సవము ఈ రోజున మనందరికీ తెలియచేసే విషయము ఇది.
అనాదిగా ఉన్నటువంటి దేవుడు ముగ్గురు వ్యక్తులు, ముగ్గురు వ్యక్తులు కానీ ఒకే ఒక దేవుడు. ఈ ముగ్గురు వ్యక్తులని మనము పిత అని, పుత్ర అని, పవిత్రాత్మ అని మనం పిలుస్తూ ఉంటాము. ప్రియ సహోదరి సహోదరుడా, త్రియేక సర్వేశ్వరుడు అంటే ఒకే ఒక దేవుడు కానీ ముగ్గురు వ్యక్తులు, ముగ్గురు వ్యక్తులు కానీ ఒకే ఒక దేవుడు. ఈ ముగ్గురు వ్యక్తులు వేరు వేరు వ్యక్తులు అయినప్పటికీ ఒకే ఒక దేవుడు. అందుకని దీన్ని అర్థం చేసుకోవటం మనకి చాలా కష్టం కాబట్టి శ్రీసభ దీనిని పరమ రహస్యముగా ప్రకటించటం జరిగింది. సహజంగా one plus one plus one is equal to three అవుతుంది. కానీ ఈ పరమ రహస్యం ప్రకారము one plus one plus one is equal to one మాత్రమే, ఇది మూడు కాదు. అందుకని దీనిని మనం అర్థం చేసుకోవటం చాలా కష్టం కాబట్టి తల్లి శ్రీసభ ముగ్గురు వ్యక్తులు కానీ ఒకే ఒక దేవుడు, ఒకే ఒక దేవుడు కానీ ముగ్గురు వ్యక్తులు, ముగ్గురు వ్యక్తులు వేరు వేరు వ్యక్తులు అని చెప్పి ఈ సత్యాన్ని ఈ రోజు మనం అర్థం చేసుకోవటానికి తల్లి శ్రీసభ త్రియేక సర్వేశ్వరుని మహోత్సవాన్ని కొనియాడుచున్నది. ఇది పరమరహస్యము కాబట్టి మన మేధస్సు అర్థం చేసుకోవటం చాలా కష్టము కాబట్టి, అయినప్పటికీ మనకి ఈ లోకములో ఉన్నటువంటి కొన్ని వస్తువులను, కొన్ని వ్యక్తులను మన ఉదాహరణగా తీసుకుని పరిపూర్ణంగా ఈ పరమరహస్యాన్ని మనం అర్థం చేసుకోలేకపోయినా కొంచెమైనా సరే ఈ పరమరహస్యాన్ని ఈ చిన్న ఉదాహరణ ద్వారా మనం తెలుసుకోవటానికి ప్రయత్నం చేద్దాం. నెంబర్ వన్, గుడ్డు. ఈ గుడ్డుని మన ఉదాహరణగా తీసుకుని కొంచెమైనా సరే ఈ త్రిత్వైక సర్వేశ్వరుడు అనేటువంటి ఈ పరమరహస్యాన్ని మనం అర్థం చేసుకోవటానికి ప్రయత్నం చేద్దాం. ప్రియ సహోదరి సహోదరుడా, గుడ్డు అనేటువంటి దీనిని మనం తీసుకున్నప్పుడు ఈ గుడ్డులో మూడు పొరలు ఉంటాయి.
పై పొరని మనము పెంకు అని చెప్పేసి అంటాము. దాని క్రింద ఉన్నటువంటి మరొక పొరని మనము తెల్లని సొన అని అంటాము. దాని క్రింది ఉన్నటువంటి మరొక పొరని పసుపు పచ్చని సొన అని చెప్పేసి అంటాము. ఈ మూడు పొరలు ఒక్కొక్కటి ఒక్కొక్క బాధ్యతను నిర్వర్తిస్తూ ఉంది. అయినప్పటికీ ఈ మూడింటిని కలిపి మనము ఒక గుడ్డుగా పిలుస్తాము. ప్రియ సహోదరి సహోదరుడా, త్రియేక సర్వేశ్వరుని విషయములో కూడా ఇంతే. పిత అని, పుత్రుడు అని, పవిత్రాత్మని ముగ్గురు వ్యక్తులను మూడు పేర్లు పిలుస్తూ ఉన్నా ఈ ముగ్గురు వ్యక్తులు వేరు వేరు వ్యక్తులు అయినా ఒకే ఒక దేవుడు. ఇదే పరమరహస్యము. ప్రియ సహోదరి సహోదరుడా, రెండవ ఉదాహరణని మనం ఇప్పుడు పరిశీలన చేద్దాం. నెంబర్ టూ, మార్టిన్ అనేటువంటి ఒక వ్యక్తి. ఈ మార్టిన్ అనేటువంటి ఒక వ్యక్తిని మనం ఉదాహరణగా తీసుకుని త్రిత్వైక సర్వేశ్వరుని పరమరహస్యాన్ని కొంచెం అర్థం చేసుకోవటానికి ప్రయత్నం చేద్దాం. మార్టిన్ అనేటువంటి వ్యక్తి తన తల్లిదండ్రులకు కుమారుడు. రెండవ దశలో ఈ మార్టిన్ అనేటువంటి వ్యక్తి తన భార్యకు భర్త. మూడవ దశలో ఈ మార్టిన్ అనేటువంటి వ్యక్తి తన బిడ్డలకు తండ్రి. మార్టిన్ అనేటువంటి వ్యక్తి ఒకడే. ఆ వ్యక్తిని ఒక దశలో కుమారుడు అని, ఈ మార్టిన్ అనేటువంటి వ్యక్తిని మరొక దశలో భర్త అని, ఈ మార్టిన్ అనేటువంటి వ్యక్తిని మరొక దశలో తండ్రి అని పిలుస్తూ ఉన్నాము. తాను చేసేటువంటి పని ద్వారా వివిధ దశల్లో ఆ ఒక్క వ్యక్తిని మూడు పేర్లతో మనం పిలుస్తున్నాము. భర్త అని అతన్ని పిలిచినా, కుమారుడు అని అతన్ని పిలిచినా, తండ్రి అని అతన్ని పిలిచినా ఆ వ్యక్తి మాత్రం ఒకడే. ఈ విధంగానే త్రియేక సర్వేశ్వరుని విషయంలో కూడా ఇంతే.
ప్రియ సహోదరి సహోదరుడా, మూడవ ఉదాహరణ కూడా మనము పరిశీలన చేద్దాం. నెంబర్ త్రీ, నీరు. నీరు అనేటువంటి ఈ ఉదాహరణ ద్వారా త్రియేక సర్వేశ్వరుని మనము కొంచెం అర్థం చేసుకోవటానికి ప్రయత్నం చేద్దాం. మనము ఒక గ్లాసులో నీరు పోసి ఎవరినైనా సరే ఇది ఏమిటి అని అడిగితే నీరు అని చెబుతారు. మరొక దశలో ఇదే నీటిని తీసుకుని వెళ్ళి ఒక పాత్రలో పోసి స్టవ్ మీద పెట్టి స్టవ్ను వెలిగించి కాసేపు తర్వాత ఆ పాత్ర మీద మూతను తీసి మనం చూసినట్లయితే నీటి బొట్టులు పడుతూ ఉంటాయి. ఇది ఏమిటి అని అడిగితే అందరూ చెప్పేది ఇది ఆవిరి అని అంటారు. ఒక దశలో అది నీరుగా ఉంది, మరొక దశలో అది ఆవిరిగా మారింది. ప్రియ సహోదరి సహోదరుడా, అదే నీటిని మనం తీసుకుని వెళ్ళి ఒక బాటిల్లో పోసి దానిని కానీ మనం డీప్ ఫ్రీజర్లో పెట్టినట్లయితే కొంత సమయం అయిన తర్వాత అది ఐస్గా మారుతుంది. ఇది ఏమి అని మనం ఎవరైనా అడిగితే ఇది ఐస్ అని చెప్పేసి అంటారు. ఒక దశలో అది నీరు, మరొక దశలో అది ఆవిరి, ఇంకొక దశలో అది ఐస్గా మారింది. కానీ మూడు దశల్లో మూడు పేర్లతో ఇది పిలువబడుతున్నప్పటికీ ఇది మాత్రము నీరు మాత్రమే. ప్రియ సహోదరి సహోదరుడా, త్రియేక సర్వేశ్వరుని విషయంలో కూడా ఇంతే. ఒక దశలో దేవుని మనము పిత అని, మరొక దశలో దేవుని మనము పుత్రుడు అని, మరొక దశలో దేవుని మనము పవిత్ర ఆత్మ అని పిలుస్తూ ఉన్నాము. ముగ్గురు వ్యక్తులు అయినప్పటికీ ఒకే ఒక దేవుడు. ఇదే పరమరహస్యము. ప్రియ సహోదరి సహోదరుడా, బైబుల్ గ్రంథములో త్రియేక దేవుడు లేదా త్రియేక సర్వేశ్వరుడు అనే పదము వాడబడకపోయినప్పటికీ త్రియేక దేవుడు లేక త్రియేక సర్వేశ్వరుడు అనేటువంటి భావము కలిగించేటువంటి సందర్భాలు మనకి కనిపిస్తున్నవి. ఈ త్రియేక సర్వేశ్వరుని యొక్క భావం కలిగించేటువంటి కొన్ని సంఘటనల్ని మనము బైబుల్ గ్రంథం నుంచి తెలుసుకుందాం. నెంబర్ వన్, మరియ తల్లికి మంగళవార్త చెప్పిన సందర్భముగా, ప్రియ సహోదరి సహోదరుడా, మరియ తల్లికి దేవదూత ద్వారా మంగళవార్తను తెలియజేసిన సందర్భముగా త్రియేక సర్వేశ్వరుని సూచించేటువంటి సన్నివేశము మనకి కనిపిస్తూ ఉంది. లూకాసువార్త ఒకటవ అధ్యాయము ఇరవై ఆరో వచనము నుంచి ముప్పై ఎనిమిదో వచనం వరకు మనం చూసినట్లయితే, తండ్రి దేవుడు తన దూతను మరియమాత దగ్గరికి పంపించటం, మరియమాత కుమారుణ్ణి గర్భాన్ని ధరిస్తాది అని చెప్పి చెప్పటం, మరియమాత కుమారుని గర్భము ధరించే క్రమములో పవిత్రాత్మ ఆమెను ఆవరిస్తుంది అని చెప్పినటువంటి ఆ సన్నివేశము త్రియేక సర్వేశ్వరుని మనకి సూచిస్తూ ఉంది. నెంబర్ టూ, యేసుక్రీస్తు ప్రభువు బాప్తిస్మాన్ని స్వీకరించిన సందర్భముగా, ప్రియ సహోదరి సహోదరుడా, యేసుక్రీస్తు ప్రభువు బాప్తిస్మాన్ని స్వీకరించిన సందర్భముగా త్రియేక సర్వేశ్వరుని సూచించే సన్నివేశము మనకి కనిపిస్తూ ఉంది. మత్తయి సువార్త మూడవ అధ్యాయము పదహారు పదిహేడు వచనములో యేసుక్రీస్తు ప్రభువు బాప్తిస్మను స్వీకరిస్తున్నప్పుడు తండ్రి దేవుడు, ఈయన నా ప్రియమైన కుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నాను అని పలకటం మనం వింటూ ఉన్నాం. అదే సందర్భములో పవిత్రాత్మ దేవుడు పావురము రూపములో కుమారుని మీదకి దిగిరావటాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఈ విధంగా యేసుక్రీస్తు ప్రభువు బాప్తిస్మాన్ని స్వీకరిస్తున్న సందర్భముగా త్రియేక సర్వేశ్వరుని సూచించే సన్నివేశాన్ని పరిశుద్ధ గ్రంథములో మనము చూస్తున్నాము. నెంబర్ త్రీ, యేసుక్రీస్తు ప్రభువు మోక్షారోహణ సందర్భముగా, ప్రియ సహోదరి సహోదరుడా, యేసుక్రీస్తు ప్రభు మోక్షారోహణ సందర్భముగా త్రియేక సర్వేశ్వరుని సూచించే సన్నివేశాన్ని మనం బైబిల్ గ్రంథంలో చూస్తున్నాము. మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయము ఇరవై వచనములో యేసుక్రీస్తు ప్రభు మోక్షారోహణ సందర్భముగా తన శిష్యులతో, మీరు ప్రపంచ నలుమూలలకు వెళ్ళి సువార్తను బోధిస్తూ విశ్వసించిన వారికి పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున జ్ఞానస్నానం వసగండి అని చెప్పినటువంటిది మనం వింటూ ఉన్నాం. ప్రియ సహోదరి సహోదరుడా, యేసుక్రీస్తు ప్రభువు మోక్షారోహణ సందర్భమున బైబిల్ గ్రంథములో త్రియేక సర్వేశ్వరుని సూచించే సన్నివేశాన్ని మనం చూస్తూ ఉన్నాము.
ప్రియ సహోదరి సహోదరుడా, మనం ఇప్పటి వరకు త్రియేక సర్వేశ్వరుని పరమ రహస్యాన్ని ధ్యానం చేస్తూ ఈ సందర్భాలని మనము తెలుసుకున్నాం. అయితే పితదేవుడా అంటే పితదేవుడే, పుత్రుడు దేవుడా అంటే పుత్రుడు దేవుడే, పవిత్రాత్మ దేవుడా అంటే పవిత్రాత్మ కూడా దేవుడే. అయితే ముగ్గురు దేవుళ్ళ అంటే కాదు, ఒకే ఒక దేవుడు. పితాదేవుడు అని, పుత్రుడు దేవుడు అని, పవిత్రాత్మ దేవుడు అని మనం పరిశుద్ధ గ్రంథం నుంచి మనం కొన్ని విషయాలను తెలుసుకుందాం. నెంబర్ వన్, పిత దేవుడు. యోహాను సువార్త పదిహేడవ అధ్యాయము మూడవ వచనం ప్రకారము పిత దేవుడు అని మనకు పరిశుద్ధ గ్రంథము బోధిస్తుంది. నెంబర్ టూ, పుత్రుడు. పుత్రుడు దేవుడు. యోహాను సువార్త ఇరవయో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనం ప్రకారము పుత్రుడు దేవుడు అని మనకి పరిశుద్ధ గ్రంథము బోధిస్తూ ఉంది. నెంబర్ త్రీ, పవిత్రాత్మ. పవిత్రాత్మ దేవుడు. అపోస్తుల కార్యములు ఐదవ అధ్యాయము మూడు నాలుగు వచనం ప్రకారము పవిత్రాత్మ దేవుడు అని పరిశుద్ధ గ్రంథము మనకి బోధిస్తుంది. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ త్రిత్వైక దేవుడు అనాది కాలము నుండి ఉంటున్నవాడు, ఇప్పుడు ఉన్నవాడు, రానున్నటువంటి కాలంలో కూడా ఉండేవాడు. ఆదియు ఆయనే, అంతము ఆయనే, అల్ఫా ఆయనే, ఓమేగా ఆయనే. ప్రియ సహోదరి సహోదరుడా, త్రిత్వేక సర్వేశ్వరుడు లేదా త్రిత్వేక దేవుడు అనాది కాలము నుండి ఉంటున్నవాడు అన్న విషయం పరిశుద్ధ గ్రంథము మనకి తెలియజేస్తుంది. యోహాను సువార్త ఒకటవ అధ్యాయము ఒకటవ వచనం నుంచి మూడవ వచనం వరకు, ఆది కాండము ఒకటవ అధ్యాయము రెండవ వచనము మనకి ఈ సత్యాన్ని తెలియజేస్తూ ఉంది. ఈ త్రిత్వములో ఉన్నటువంటి ముగ్గురు వ్యక్తులు వేరు వేరు వ్యక్తులు, కానీ ఒకే ఒక దేవుడు అన్న విషయాన్ని కూడా పరిశుద్ధ గ్రంథం మనకి తెలియజేస్తుంది. దాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. నెంబర్ వన్, యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయము ఇరవై ఆరో వచనం ప్రకారము ఈ ముగ్గురు వ్యక్తులు వేరు వేరు వ్యక్తులు అని మనకు పరిశుద్ధ గ్రంథము బోధిస్తుంది. నెంబర్ టూ, యోహాను సువార్త ఆరో అధ్యాయము ముప్పై ఎనిమిదో వచనం ప్రకారము త్రిత్వములోని ముగ్గురు వ్యక్తులు వేరు వేరు వ్యక్తులు అని మనకి పరిశుద్ధ గ్రంథము బోధిస్తూ ఉంది.
నెంబర్ త్రీ, అపోస్తుల కార్యములు పదవ అధ్యాయము ముప్పై ఎనిమిదవ వచనం ప్రకారము ఈ త్రిత్వములోని ముగ్గురు వ్యక్తులు వేరు వేరు వ్యక్తులు కానీ ఒకే దేవుడు అని పరిశుద్ధ గ్రంథము మనకి తెలియజేస్తూ ఉంది. ప్రియ సహోదరి సహోదరుడా, ఒకే ఒక దేవుడు కానీ ముగ్గురు వ్యక్తులు, ముగ్గురు వ్యక్తులు కానీ ఒకే ఒక దేవుడు, ముగ్గురు ముగ్గురు దేవుళ్ళ కానే కాదు, కానీ ఒకే ఒక దేవుడు. పిత ఈ లోకాన్ని సృష్టించాడు, నీకు నాకు జీవాన్ని పోశాడు. పుత్రుడు ఈ లోకాన్ని రక్షించాడు. పవిత్రాత్మ ఈ లోకాన్ని పవిత్రపరుస్తుంది, బోధిస్తుంది, నడిపిస్తుంది, ఓదార్పునిస్తుంది, మన జీవితాలలో ఊరటని ఇస్తూ ఉంది. ఈ ముగ్గురు ఈ మూడు బాధ్యతలను మన జీవితంలో నెరవేరుస్తున్నారు. ప్రియ సహోదరి సహోదరా, మన మానవ జీవితం ఈ త్రిత్వైక సర్వేశ్వరుడు అనే పరమరహస్యముతో నిండి ఉంది. నెంబర్ వన్, మనము దివ్య పూజ బలిని ప్రారంభించిన, దివ్య పూజ బలిని ముగించిన మనము పిత పుత్ర పవిత్రాత్మ నామమునే ప్రారంభిస్తాము. పిత పుత్ర పవిత్రాత్మ నామమునే మనము ముగిస్తాము. నెంబర్ టూ, మన జీవితంలో ఈ త్రిత్వైక సర్వేశ్వరుని పరమరహస్యము నిండి ఉంది. మనము జపమాలను జపిస్తూ ఉన్నా, జపమాలను మనం ముగిస్తూ ఉన్నా, ఈ జపమాలను పిత పుత్ర పవిత్రాత్మ నామమునే ప్రారంభిస్తాము. మరలా పిత పుత్ర పవిత్రాత్మ నామమునే మనము ఈ జపమాలను ముగిస్తాము. నెంబర్ త్రీ, మనము పిత పుత్ర పవిత్రాత్మ నామమునే జ్ఞాన స్నానాన్ని మనం స్వీకరిస్తాము. పిత పుత్ర పవిత్రాత్మ నామమునే మనము దివ్య సంస్కారాలన్నింటిని కూడా స్వీకరిస్తాము. నెంబర్ ఫోర్, మనము పిత పుత్ర పవిత్రాత్మ నామమునే మన పనులన్నీ ప్రారంభిస్తాము. పితా పుత్ర పవిత్రాత్మ నామమునే మన పనులన్నిటిని కూడా ముగిస్తాము. మనలను దీవించేటప్పుడు కూడా పితా పుత్ర పవిత్రాత్మ నామమునే మనం దీవిస్తారు. పితా పుత్ర పవిత్రాత్మ నామమునే మనం దేవుని దీవెనలను పొందుతాము. ప్రియ సహోదరి సహోదరుడా, మన జీవితంలో ఈ త్రిత్వైక సర్వేశ్వరుని పరమరహస్యమును అర్థం చేసుకుంటూ మన క్రైస్తవములో విశ్వాసములో స్థిరపడి ముందుకు సాగుదాం. రక్షణను పితా పుత్ర పవిత్రాత్మ నామమున మనం పొందుదాం. ఆ ప్రభు మనలందరినీ చల్లగా దీవించునుగాక. ఆమేన్. పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్.